Hello people, welcome back to another video. మనమైతే రోజు రాహుకాల దీపం పెడుతున్నాం కదా. అయితే కొంతమంది అడుగుతున్నారు ఎలా పెట్టాలి ఏంటి ప్రాసెస్ అని. అయితే ముందుగా అయితే మనం శివాలయంలోనే అరిటాకు కోసుకుంటున్నాం. ఇదిగోండి, ఇవి అయితే కావాల్సిన వస్తువులు అనమాట. నిమ్మకాయలు, ఆవు నెయ్యి, తర్వాత తాంబూలం, అక్షింతలు, ముగ్గు, కడ్డీలు, పూలు, కర్పూరం, పసుపు, కుంకుమ, అరిటాకు. అరిటాకులో పెడితే చాలా మంచిదంటండి. అయితే ఆకులు, తర్వాత చాకు, నిమ్మకాయలు కట్ చేయడానికి ప్రసాదం అనమాట. ఇంట్లో దద్దోజనం చేసాము ఈరోజు ప్రసాదము. ఇంకైతే మనం ముందుగా స్టార్ట్ చేస్తాము. అయితే ముందుగా అరిటాకుని నీట్గా కడగాలి. కడిగిన తర్వాత అరిటాకుని వేసి దానిపైన అమ్మవారిని వినాయకుడిని పెట్టడానికి చెరొక తమలపాకు అనమాట. ఇప్పుడు వీటికి తర్వాత అరిటాకుకి అంతా పసుపు పూసి బొట్టు పెట్టి మనం స్టార్ట్ చేయాలి. ముందుగా అయితే ముగ్గు వేయాలన్నమాట. అమ్మవారిని పెట్టాలన్నా పద్మం ముగ్గు, పద్మం ముగ్గే వేయాలి ఎప్పుడు. ఆ పద్మం ముగ్గు వేసి తర్వాత పసుపు చల్లి తర్వాత కుంకుమ చల్లాలి. అంటే అమ్మవారిని ప్రతిష్ఠించడం కోసం అనమాట. అయితే మనం పసుపుతోటి ఒకటి విఘ్నేశ్వరుణ్ణి, మరొకటేమో అమ్మవారిని చేయాలి. రెండు చేసేసి పసుపు ముద్దలతోటి తర్వాత ఆ ఆకుల్ని అక్కడ పెట్టేసి ఆకుల మీద అమ్మవారిని అలాగే విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాలన్నమాట. తర్వాత స్వామివారికి అమ్మవారికి కుంకుమ బొట్టు అయితే పెట్టాలి. కుంకుమ బొట్టు పెట్టి ఇంకా పూలతో అలంకరణ అయితే చేయాలి. అయితే అమ్మవారు కాబట్టి రెడ్ ఫ్లవర్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా రెడ్ ఫ్లవర్స్, తర్వాత చామంతి పూలు, ఫ్లవర్స్ అయితే కొన్ని తెచ్చాను. ఇదిగోండి, ఇలాగా కొంచెం డిజైన్ లాగా వేస్తున్నాను. నిన్న మనం చూడ్డానికి చాలా అందంగా ఉంటే అమ్మవారు కూడా అంటే బాగా నీట్గా పెట్టారు అనేసి అనుకుంటుంది. అయితే తాంబూలం అయితే పెట్టేయాలి. అంటే మనం పెట్టిన తాంబూలం ఎవరో ఒకరికి పదకొండు రూపాయలు దక్షిణ పెట్టి అయితే ఇవ్వాలి. మనమైతే ఇదిగో నిమ్మకాయలని కట్ చేసాము. కట్ చేసి దాంట్లో ఉండే రసం అంతా పిండేసి పక్కన పెట్టేసుకొని నిమ్మకాయలను అయితే నిమ్మ చెక్కల్ని ఇలా అంటే నూనె వేసి ఒత్తి వేసి వెలిగించడానికి చెక్కలన్నిటిని ఇలాగా ప్రమిదల్లాగా అయితే చేసి వాటికి నీట్గా పసుపు పూసి బొట్లు పెట్టేయాలన్నమాట. ఇంకైతే తొమ్మిది రోజులు, ఎప్పుడైనా నవరాత్రులు అంటే తొమ్మిది కదండి, తొమ్మిది రోజులు నవ నవరాత్రులు. అందుకని తొమ్మిది ఐదు కాయల్ని తీసుకొని తొమ్మిది చెక్కలను చేసి తొమ్మిది చెక్కల్లో ఈ ఒత్తులు వేసి మనం దీపం వెలిగించాలన్నమాట. తొమ్మిది చెక్కలను అయితే అక్కడ పెట్టేశాను. ముందుగానే మనం ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో కుండ ఒత్తులని దొరుకుతాయండి. కుండ ఒత్తులు వేస్తే అంటే స్ట్రైట్గా నిలబడి చక్కగా అలా ఉంటుంది అనమాట, అటు ఇటు పడిపోకుండా అలాగా. అందుకని ఈ కుండ ఒత్తుల్ని ముందుగానే ఒక పది పది తీసి నానబెట్టేయాలన్నమాట. అంత నానబెట్టేసి ఆ పదింటిని అన్నిటిలో వేసిన తర్వాత ఇంకా మొత్తాన్ని నూనె పోసేయాలి. ఇంకా ఎదురుగా నాగేంద్ర స్వామి ఉన్నాడు కదండి, ఆయనకు కూడా ఒక ప్రమిద లాంటిది పెట్టి ప్రమిదలో ఒక ఒత్తి వేసి ఇంకా ఆయనకు వెలిగించాలన్నమాట. ఇంకా పది ఒత్తులు వేసేసి అన్నిట్లో నూనె కొంచెం కొంచెం ఆవు నెయ్యి అయితే పోసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అన్ని ఒత్తులు వెలిగించేసుకోవాలి. అన్ని ఒత్తులు వెలిగించుకొని మనమైతే ముందుగా అన్నీ రెడీ చేసుకున్నాం కదా, కడ్డీలు, కర్పూరం మొత్తం. ఇంకా అయితే మన అమ్మవారి గుళ్ళోనే వెలిగించాలంటే శ్రీచక్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ నిమ్మకాయ దీపం అయితే వెలిగించుకోవచ్చు రాహుకాల టైంలోనే. అంటే ప్రతిరోజు ఏ రోజైతే రాహుకాల టైము, ఈ రోజు గురువారం అనుకోండి, వన్ థర్టీ టు త్రీ వరకు అనమాట. అలాగా ఇంకా ఎప్పుడు రాహుకాలం టైమో అప్పుడు వెలిగించుకోవాలి. అయితే దీనికి సంబంధించిన అంటే ఈ పదకొండు రోజులు తొమ్మిది రోజులు ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు నాన్ వెజ్ తినకూడదు. ఇంకా ఒక పూటే భోజనం చేయాలి, అదే అరిటాకులోనే తినాలి. ఇంకా మంచం మీద అలా పడుకోకూడదు. మనమైతే పూజ స్టార్ట్ చేసేసాం కదా, అన్ని ఒత్తులు వెలిగించేసి వినాయకుడికి ముందుగా పూజ చేయాలన్నమాట. అక్షింతలతోటి వినాయక అష్టోత్తరం చదువుకుంటూ అక్షింతలతోటి అయితే మనం బుక్లోనో లేకపోతే అలా చూసి చదువుకొని అష్టోత్తరం ఇంకా మనకి రాలేదనుకోండి, ఆ వినాయకుడు ఆ వినాయకుడు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని అయిపోయిన తర్వాత కడ్డీలు వెలిగించేసి ధూపం వేసేసి తర్వాత మనం ఏ ప్రసాదమైనా అంటే ఏ ప్రసాదమైనా పెట్టచ్చండి. నేనైతే ఈరోజు దద్దోజనం చేశాను. మనం ఎలాగ ద్రాక్ష, అరటి పండ్లు ఏమైనా పెట్టచ్చు. ఇంకా స్వామివారికి అయితే ఆ హారతి ఇచ్చేసి ఇంకా నమస్కరించుకోవాలి. తర్వాత ఇంకా స్వామివారి పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఒక ఆకులో కుంకుమ అలా తీసుకొని ఇంకా అమ్మవారికి కుంకుమ పూజలాగనమాట. అయితే అమ్మవారి అష్టోత్తరం మనకు వస్తే చదువుకోవచ్చు, లేకపోతే బుక్లో చదవచ్చు, ఇంకా ఎలాగైనా మన ఆప్షన్ అనమాట. అమ్మవారికి కూడా ఆ అష్టోత్తరం చదువుకుంటూ ఇంకా కుంకాన్నంతా వేసుకొని పూజ అయితే చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి కూడా ధూపాన్ని సమర్పించి అయిపోయిన తర్వాత తర్వాత అమ్మవారికి కూడా ప్రసాదం పెట్టేసి తర్వాత మనం హారతి ఇచ్చేయాలన్నమాట. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మనం ప్రసాదం అయితే పెట్టాం కదా, ఇంకా ముందుగా నాగేంద్ర స్వామి ఉన్నాడు కదా, ఇంకా ఆయనకు కూడా హారతి ఇచ్చేసి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేయాలి. ఇంకా అమ్మవారి దగ్గర ఉండే కుంకుమ కానీ అక్షింతలు కానీ, ఇప్పుడు స్వామివారి దగ్గర ఉండే అక్షింతలను మనం తలపై వేసుకోవాలి. అమ్మవారి దగ్గర ఉండే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక పువ్వు తీసి తలలో పెట్టుకోవాలి. ఇంకా ఇంక ఇక్కడ కర్పూరం అయితే వెలిగించేసి ఇంకా ఈ అంటే కొండెక్కిన దాకా ఉండాలి, లేకపోతే ఈవినింగ్ అయినా వచ్చి మళ్ళీ ఈవినింగ్ ఎందుకు వచ్చేది అనుకుంటే మాత్రం కొండెక్కిన దాకా అక్కడే కూర్చొని కొండెక్కిన తర్వాత ఇంకా స్వామివారి దగ్గర ఉండే అక్షింతలు కొన్ని, ఇంకా మన పిల్లలు ఉంటారు కదండి ఇంటి దగ్గర, మన పిల్లలు హస్బెండ్ వీళ్ళ కోసం కొన్ని అక్షింతలు కొంచెం అమ్మవారి కుంకుమ అయితే ఇంకా పొట్లాలు కట్టుకొని నేను ఇంకా ఇంటికి తీసుకెళ్తాను అనమాట. మా పిల్లలకి అక్షింతలు వేసి బొట్టాయి పెడతాను. ఇంకా మనం మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ కొండెక్కేసిన తర్వాత ఈ మనం ఈ తాంబూలాన్ని మనం ఎవరికైనా పెద్దవాళ్ళకి పదకొండు రూపాయలు పెట్టి తాంబూలం ఇవ్వాలి. మనం ఈ పూజ చేసిన పూజా సామాగ్రిని ఎక్కడైనా చెట్టు మొదట్లో ఏ తొక్కకుండా చెట్టు మొదట్లో వేసేసి ఇంకా మనం అయితే అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇంకా ఇంతే ఈ పూజ అయితే. ఈ పూజ మీకు కూడా చేయాలనిపిస్తే చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel all round vlogs.